Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగానైతే అందరికీ దసరా శుభాకాంక్షలు. సో ఇంకా మనం ఈ రోజు బిగ్ బాస్ సీజన్ 9 లో లగ్జరీ ఫుడ్ కోసం అండ్ కెప్టెన్ కంటెండర్షిప్ కోసం ఎవరెవరు ఏ టాస్క్లు ఆడారో ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఇక బిగ్ బాస్ అయితే టాస్క్లు మొదలు పెట్టామని చెప్పేసి బజర్ మోగించిన తర్వాత మన ఎవరైతే కెప్టెన్స్ ఎవరైతే మనకి టీమ్మేట్స్ ఉన్నారో వాళ్ళైతే ఇప్పుడు మాకున్న ప్రజెంట్ టీం అయితే మేము చేంజ్ చేసుకుంటాం అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఓకే అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పిన తర్వాత వాళ్ళైతే వేరే వాళ్ళైతే చూస్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చూస్ చేసుకున్న తర్వాత బిగ్ బాస్ మళ్ళీ వేరే టీం అయితే బిగ్ బాస్ తరపు నుంచి అయితే చూస్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు బిగ్ బాస్ ఎవరైతే చూస్ చేసుకున్న టీం కాకుండా బిగ్ బాస్ అయితే వేరే వాళ్ళని అయితే చూస్ చేయడం జరిగింది. సో ఆ టీమే పర్మనెంట్ గా ఉండాలని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు పెట్టిన టాస్క్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకైతే కొన్ని పవర్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అవేంటంటే mutton and luxury food, kick out, conductor అనమాట. సో ఈ ఫోర్ ఇట్లో ఎవరైనా సరే ఏదైనా ఒకదాన్ని అయితే చూస్ చేసుకోవాలని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా టాస్క్ అయితే మొదలు పెట్టాడు మన బిగ్ బాస్. సో ఇంకా మనకి బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ అంటే ఒక నెట్ ఉంటుంది, దాంట్లో అయితే కొన్ని కలర్స్ అయితే ఉండడం జరుగుతుంది, కలర్ బాల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనకి ఎవరైతే లీడర్స్ ఉన్నారో సో వాళ్ళైతే ఒక స్టిక్ తీసుకొని అయితే బిగ్ బాస్ చెప్పిన బెలూన్ అయితే బయటికి అయితే అనాలి. సో అన్న తర్వాత ఇప్పుడు ఎవరైతే మనకి ఎవరైతే టీమ్ లో ఉన్నారో 2 మెంబర్స్ వాళ్ళైతే బెలూన్ తీసుకెళ్లి వాళ్ళ బాస్కెట్లు అయితే వేయాలి. ఎవరైతే ఎక్కువ బాల్స్ వేస్తారో వాళ్ళు నెక్స్ట్ గేమ్ కి అయితే వెళ్తారు. ఎవరైతే తక్కువ వేస్తారో వాళ్ళైతే ఓడిపోతారు. సో ఇంకా మనకి ఫస్ట్ చెప్పిన టాస్క్ లో అయితే మనకి తనుజ టీం అయితే ఓడిపోవడం జరిగింది. సో ఇంకా మనకి నెక్స్ట్ టాస్క్ లో అయితే మనకి సుమనన్న టీం అయితే ఓడిపోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇమాను టీం ఒకటి, భరణి అన్న టీం అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరు టీం ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు బెలూన్ తీసుకొని ఎవరైతే వస్తున్నారో వాళ్ళని వెయ్యకుండా డిఫెండ్ చేసుకోవాలని చెప్పేసి ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ఎవరికైనా సరే హెల్ప్ చేయొచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకైతే ఇమాన్యుల్ టీం ఒకటి, ఇంకొకటి భరణి అన్న టీంలో అయితే మనకి ఇమాన్యుల్ టీం అయితే గెలవడం జరిగింది. సో ఇమాన్యుల్ టీం నుంచి మనం ఇమాన్యుల్ టీం అని చెప్పేసి మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, బట్ ఈ వీక్ లో అయితే మనకి ఇమాన్యుల్ టీం కాస్త కళ్యాణ్ టీం అయితే అయింది. సో ఇప్పుడైతే మనకి Kalyan team and Bharani team అయితే ఇద్దరులో అయితే మనకి కళ్యాణ్ టీం అయితే గెలవడం జరిగింది. సో ఇంకా ఈ గేమ్ లో అయితే కళ్యాణ్ అయితే చాలా అంటే చాలా బాగా ఆడిండు. అసలు చాలా మంచిగా డిఫెండ్ చేసుకుంటుండు, తొందర తొందర వెళ్ళి అయితే దాంట్లో బాస్కెట్లు అయితే బాగా అయితే చాలా వరకు అయితే ప్రయత్నిస్తుండు. సో ఇంకా మనకి సెకండ్ టాస్క్ వచ్చేసి ఒక టైల్ ఉంటుంది, దాంట్లో అయితే 2 కలర్స్ అయితే ఉంటాయి. ఈ 4 టీమ్స్ ఎవరైతే ఉన్నారో 2 2 టీమ్స్ అయితే గేమ్ ఆడడం జరుగుతుంది. సో ఇంకా మనకి ఫస్ట్ అయితే రెడ్ టీమ్ అయితే గెలవడం జరిగింది. ఇంకా మనకి సెకండ్ టైం అయితే బ్లూ టీమ్ అయితే గెలవడం జరిగింది. సో ఇంకా మనకి రెడ్ టీమ్ వచ్చేసి తనుజ గారిది, బ్లూ టీమ్ వచ్చేసి మన కళ్యాణ్ అయితే. మనకి ఈ 4 టీమ్స్ లో 2 టీమ్స్ అయితే గెలవడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే 2 టీమ్స్ ఉన్నారో మనకి ఇంతకుముందు ఫస్ట్ గేమ్ అన్న 2 గేమ్స్ ఏదైతే ఉన్నాయో 2 2 మెంబర్స్ అయితే ఆడడం జరిగింది. బట్ ఇప్పుడైతే మనకి థర్డ్ గేమ్ వచ్చేసి ఓన్లీ 1 1% రావడమే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం డిఫెండ్ చేసుకోవద్దు, వాళ్ళు తిప్పినాక మనం అయితే ఆగకూడదు. కాకపోతే ఏంటంటే అగైన్ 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 మనం మన కలర్ అయితే తిప్పుకుంటూ ఉండాలి. సో దీంట్లో అయితే మనకి థర్డ్ అయితే గుండంకులు అండ్ కళ్యాణ్ అయితే రావడం జరిగింది. కళ్యాణ్ అయితే సూపర్ అంటే సూపర్ ఆడుతుంది. సెకండ్ గేమ్ లో కూడా చాలా అంటే చాలా బాగా ఆడిండు. సో ఇంకా ఈ టాస్క్ లో కూడా మనకైతే కళ్యాణ్ టీం గెలవడంతో కళ్యాణ్ అయితే కిక్ అవుట్ అని చెప్పేసి ప్లే బటన్ అయితే తీసుకోవడం జరిగింది. సో అది మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఎవరైతే ఇప్పుడు 4-3 టీమ్స్ ఉన్నాయో వీళ్ళ టీం కాకుండా సో వాళ్ళలో ఎవరైనా సరే కిక్ అవుట్ ప్లే వాళ్ళకి ఇస్తే మాత్రం వాళ్ళు నెక్స్ట్ ఏదైనా టాస్క్ ఉన్నా కూడా వాళ్ళు దాంట్లో ఆడనీకి ఉండదు. ఇంకొకటి ఏంటంటే కెప్టెన్సీ టాస్క్ ఏదైతే ఉంటాయో కెప్టెన్సీ కావడానికి దాంట్లో కూడా వాళ్ళ వాళ్ళ టీంలో ఉన్నది ఎవరైతే ఉంటారో వాళ్ళు అయితే రావడానికి అయితే కుదరదని చెప్పేసి ఈ ప్లే బటన్ అయితే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఇదంటే ఈ రోజు జరిగిన బిగ్ బాస్ సీజన్ 9 లో కెప్టెన్సీ టాస్క్ కోసం అయితే జరిగినాయి అనమాట. సో ఈ వీళ్ళు ఆడిన దాంట్లో మీకు ఎవరు బాగా ఆడగనిపించిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.